సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. పరమ పావనమైన మన భారతదేశంలో జన్మించినటువంటి ప్రతి భారతీయుడు కూడా వేదశాస్త్ర పురాణ ఇతిహాసాల్లో చెప్పబడ్డ అన్ని ధర్మాలను ఆచరించినా ఆచరించకపోయినా, వేదశాస్త్ర పురాణ ఇతిహాసాల్లో చెప్పిన అన్ని వ్రతాలను ఆచరించినా ఆచరించకపోయినా, సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించని వాళ్ళు ఈ భారతదేశంలో ఉండరు అనడంలో అతిశయోక్తి లేదు. అటువంటి సత్యనారాయణ వ్రతము వ్యాసుడు రచించిన అష్టాదశ మహాపురాణాల్లోని స్కంద మహాపురాణంలో చెప్పబడ్డది. స్కంద మహాపురాణము అన్ని పురాణాల్లోకెల్లా చాలా శ్రేష్టమైనటువంటి పురాణం. శరీరంలో కూడా చాలా పెద్దనైనటువంటిది, ఎనభై ఐదు వేల శ్లోకాలతో కూడుకొని విరాజిల్లుతున్నటువంటి అత్యుత్తమమైనటువంటి పురాణ రాజనం. ఆ స్కంద పురాణంలో రేవాఖండం అనే పేరు గల ఖండంలో ఈ సత్యనారాయణ స్వామికి సంబంధించినటువంటి వైభవము అపారంగా వర్ణింపబడ్డది. అందుకని అష్టాదశ మహాపురాణాలన్నీ కూడా వ్యాస భగవానుడు తన శిష్యుడైనటువంటి సూతునికి ఉపదేశించగా, ఆ సూత భగవానుడు తన గురువుగారైనటువంటి వ్యాసుడు ఉపదేశించినటువంటి అష్టాదశ మహాపురాణాలన్నిటినీ కూడా భారతదేశంలోని చక్రతీర్థము గోమతి నదీ తీరంలో ఉండేటువంటి నైమిషారణ్య క్షేత్రంలో ప్రవచించినాడు. ఆనాడు నైమిషారణ్యంలో కథను విన్నటువంటి ఏ ఋషులున్నారో వాళ్ళంతా కూడా పరమ పావనమైన ఈ సత్యనారాయణ వ్రతాన్ని నైమిషారణ్యంలో మొట్టమొదటగా ఆచరించినారు వ్రతాన్ని అని అనేక సంవత్సరాల నుండి ఈ విషయము మనకు లోకంలో ప్రచారంలో ఉన్నది. అందుకని ఉత్తర దేశం వాళ్ళు ఏమంటారు అనంటే, సత్యనారాయణ వ్రతము పుట్టిన ప్రాంతము ఏదైనా ఉన్నదా భారతదేశంలో అనంటే అది నైమిషారణ్య క్షేత్రము అని అంటారు. అటువంటి పరమపావనమైన నైమిషారణ్య క్షేత్రము ఎంతో గొప్పనైనటువంటిదై ఉన్నది. అనేకానేక విశేషాలతో కూడుకోనున్నది. నైమిషారణ్యాన్ని గురించి వ్యాసుడు పురాణంలోనే ఒక కథను రాస్తాడు. దేవతలంతా కూడా బ్రహ్మ సమీపానికి వెళ్ళి ప్రార్థించినారు. హే ప్రభు బ్రహ్మ, మన భారతదేశంలో అటువంటి ప్రాంతమును మేము కోరుతున్నాము, ఏ ప్రాంతమైతే కలిపురుషుని యొక్క ప్రభావానికి గురి కాకుండా ఉంటుందో, కలిపురుషుని యొక్క ప్రభావానికి గురైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా అధర్మాన్ని ఆచరిస్తూ ఉంటారు.
ఎవరు ధర్మమయ జీవనాన్ని కొనసాగించడానికి ఇష్టపడతారు అనంటే ఎవరైతే కలిపురుషుని యొక్క ప్రభావానికి గురిగారో. అందుకని మా కోరిక ఏమిటి అనంటే, భారతదేశంలో ఏ ప్రాంతము కలిపురుషునికి గురి కాకుండా ఉంటుందో ఆ ప్రాంతాన్ని మాకు తెలియజేయండి అనంటే, అప్పుడు బ్రహ్మదేవుడు మనస్సులో నుండి ఒక చక్రాన్ని సృష్టించి వదిలినాడు. ఆ చక్రం ముందు వెళుతూ ఉంటే దేవతలతో అన్నాడు, హే దేవతలారా, ఈ చక్రము భారతదేశంలో సంచారం చేస్తూ ఎక్కడైతే కలిపురుషుడు ప్రవేశించని చోటున్నదో అక్కడ అది పడిపోతుంది. ఆ పడిపోయినటువంటి ప్రాంతాన్ని కలిపురుషుడు ప్రభావం తనకు సంబంధించినటువంటి దాన్ని చేయనటువంటిదిగా గుర్తించండి, కలిపురుషుని యొక్క ప్రభావము లేనటువంటి ప్రాంతముగా గుర్తించండి అని ఆ చక్రాన్ని పంపినాడు. చక్రము ముందుకు వెళుతున్నది. దేవతలంతా ఆ చక్రాన్ని అనుసరించి వస్తూ ఉన్నారు. భారతదేశంలో అనేక ప్రాంతాల్లో సంచారం చేసి చేసి గోమతీ నదీ తీరానికి వచ్చి అక్కడ ఢవేలున పడిపోయి లోపలికి వెళ్ళి మునిగిపోయినది. అక్కడ ఆ చక్రము పడిపోయినటువంటి చోటుగా ఉన్న ఆ ప్రాంతాన్ని చక్రతీర్థము అనే పేరుతో పిలుస్తారు. ఒక రథచక్రము ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా గుండ్రగా పడిపోయినటువంటి ఆ ప్రాంతంలో దివ్యమైనటువంటి ఆ నదీ జలాలన్నీ కూడా, భారతదేశంలో ఉన్న నదీ జలాలన్నీ కూడా ప్రవేశించినాయి. ఆనాటి నుండి దేవతలంతా కూడా అది పారం పరమ పావనమైన భూమిగా, పవిత్రమైనటువంటి స్థలముగా, కలిపురుషుడు ప్రవేశించనటువంటి యొక్క స్థలముగా గుర్తించి అక్కడ అనేక ధర్మ కార్యాలను ఆచరిస్తూ ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని సూత భగవానుడు మా గురువు గారు రచించినటువంటి పురాణాలను చెప్పడానికి, చెప్పుతున్నటువంటి పురాణాలన్నిటి కూడా వినడానికి, పురాణములలో చెప్పబడ్డటువంటి ధర్మాలన్నిటి కూడా ఆచరించడానికి అనువైనటువంటి ప్రాంతము అని భావించి ఆ నైమిషారణ్య క్షేత్రంలో అష్టాదశ మహాపురాణాల యొక్క ప్రవచన చేసినాడు. సూతుడు ఉపదేశం చేసినటువంటి ప్రాంతము సూతగద్దే అనే పేరిట ఈనాటికి ప్రఖ్యాతితో ఉన్నది. వ్యాస భగవానుడు ప్రవచించినటువంటి ప్రాంతమును వ్యాసగద్దే అనే పేరుతో ఈనాటికి విరాజిల్లుతూ ఉన్నది. అటువంటి అనేక మహాత్ముల చేత ఈనాటి వరకు కూడా ప్రవచనాలను కొనసాగిస్తూ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో, అనేక ధర్మకార్యాలను నిర్వహిస్తూ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో, మన భారతదేశంలో ప్రవహిస్తూ ఉన్నటువంటి అన్ని నదుల కంటే ఆది నది ఆది గంగా అనే పేరుతో పిలువబడేటువంటి గోమతీ నది ప్రవహిస్తూ ఉన్నటువంటి చక్రతీర్థ సమీపంలో ఇన్ని విశేషణాలతో కూడుకున్నటువంటి ఆ ప్రాంతంలో సత్యనారాయణ వ్రతం చేసుకోవడము చాలా విశేషమై ఉన్నది. అటువంటి ఆ ప్రాంతానికి మనమంతా కూడా వెళ్ళి సత్యనారాయణ వ్రతం చేసుకోవడానికి సంకల్పించాలి. మనందరి సౌభాగ్య విశేషం వలన ఉత్తరదేశ ప్రభుత్వం వాళ్ళు ఆ సంకల్పాన్ని సాకారం చేసినారు. అందుకని వచ్చే ఫిబ్రవరి నెలలో ఐదవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు అత్యంత వైభవంగా హరిహర కళ్యాణాలతో కూడుకొని సత్యనారాయణ వ్రతము చేయడము జరుగుతున్నది. భగవత్ సంకల్పం వలన ఈ రెండు కార్యాలు ప్రతి నిత్యము కూడా కొనసాగుతూ ఉంటాయి. శివకేశవులలో భేదాన్ని దర్శించి అనేక దుఃఖాలను అనుభవిస్తున్నటువంటి మనకు అనేక మంది మహాత్ములు సూచన చేసినారు. హరిహరులను ఉభయులను కూడా ఒకే వేదిక పైన ఉంచి కళ్యాణ కార్యక్రమాన్ని చేసి వారి యొక్క తత్వాన్ని నైమిషారణ్య క్షేత్రములో పురాణాలలో ఏ వ్యాసుడు హరిహరుల యొక్క అభేదాన్ని తెలియపరిచినాడో ఆ అభేదాన్ని తెలియపరుస్తూ ఈ సత్యనారాయణ వ్రతాలను చేయమనేటువంటి యొక్క ఆదేశాన్ని పురస్కరించుకొని ఈ ఫిబ్రవరి నెలలో ఐదవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి ఒంటి గంట వరకు జరిగేటువంటి ఈ కార్యక్రమము ఇది లోక కళ్యాణం కోసం జరుగుతున్నది. అందుకని రండి, మీరంతా కూడా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు నిర్వహించుకొని ఆ సత్యదేవుని యొక్క అనుగ్రహానికి పాత్రలు గండి, ధర్మమయులు ధర్మమయులు గండి, ధర్మమయ జీవనాన్ని కొనసాగించండి. హిందువులంతా కూడా ఏకము గండి. మహాదేవ్.